పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని నియోజకవర్గ ప్రజలను కోరారు మంత్రి శ్రీధర్ బాబు. కాకా వెంకటస్వామి ఫ్యామిలీకి పెద్దపల్లి నియోజకవర్గంతో ప్రత్యేక అనుబంధముందన్నారు. వంశీకృష్ణ విశాఖ ట్రస్ట్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని తెలిపారు శ్రీధర్ బాబు. హైదరాబాద్లోని మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ ఇంట్లో జరిగిన ప్రెస్ మీట్లో పెద్దపల్లి ఎంపీ సెగ్మెంట్ పరిధిలోని 6 ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ప్రెస్ మీట్లో మంత్రి శ్రీధర్ బాబుతో పాటు Chennur MLA Vivek Venkataswamy, Bellampalli MLA Vinod, Peddapalli MLA Vijayaramanarao, Ramagundam MLA Raj Thakur, Dharmapuri MLA Laxman Kumar, Mancherial MLA Prem Sagar Rao, Peddapalli Congress MP అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ పాల్గొన్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలే లోక్సభ ఎన్నికల్లో రిపీట్ అవుతాయన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. వంశీకృష్ణ విజయం కోసం మంత్రి శ్రీధర్ బాబు నాయకత్వంలో ఐక్యంగా పనిచేస్తామన్నారు.
7 నియోజకవర్గాలకు సంబంధించిన మా నాయకులందరి తరఫున అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం, అప్పీల్ చేస్తా ఉన్నాం. యువకుడు, ఉత్సాహవంతుడు, చదువుకున్న వ్యక్తి, మరి ఆ ప్రాంతానికి ఎనలేని సేవ చేసిన స్వర్గీయులైన మాజీ కేంద్ర మంత్రివర్యులు వెంకటస్వామి గారి మన్మడిగా ఆ 7 నియోజకవర్గాల్లో అనేక మందితో పరిచయం ఉన్న వ్యక్తిగా, పదవి ఉన్నా లేకున్నా వారు స్వచ్ఛంద సేవ చేస్తూ అనేక సందర్భాల్లో అక్కడ పేదవారికి సంబంధించి ఆ ప్రాంత ప్రజలకు సంబంధించిన కనీస అవసరాలను తీర్చడానికి తన వంతు ప్రయత్నం చేస్తూ ఈరోజు ట్రస్ట్ పరంగా అనేక కార్యక్రమాలు చేసిన డాక్టర్ వివేక్ గారితో పాటు సోదరుడు వంశీ గారు కూడా ప్రజాసేవలో నిమగ్నమై ముందుకు నడిచిన తరుణంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మా నాయకురాలు సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు కూడా యువతకు ప్రోత్సాహం చేయాలి, యువతరాన్ని రాజకీయంలోకి ముందుకు నడపాలి, సేవా దృక్పథంతో ప్రజాసేవ చేయాలని వస్తున్న వారిని అందరినీ కూడా ప్రోత్సాహం చేయాలనే ఉద్దేశంతో సుపరిచితుడిగా ఆ ప్రాంతానికి సంబంధించిన నాయకత్వం వహించిన ఆ కుటుంబానికి సంబంధించి మరి ప్రాధాన్యత ఇచ్చి వారిని నిలబెట్టడం జరిగింది. వంశీ గారి అభ్యర్థిత్వాన్ని కేంద్ర ఎన్నికల కమిటీ నిర్ణయం చేయటం, వంశీని గెలిపించాల్సిందిగా కోరటానికి మేమందరం కూడా కలిసి కట్టుకొని పనిచేయడానికి, ముందుండి నిలబడటానికి, ఈరోజు ప్రజలందరినీ కూడా కోరటానికి, రాబోయే కాలంలో ఒక అకుంఠిత దీక్షతో ఎక్కడ కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ప్రజాసేవలో నిమగ్నమై ముందుకు నడుస్తా ఉన్న చిరంజీవి వంశీని అందరూ కూడా ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరటానికి పాత్రికేయ మిత్రులందరి సమక్షంలో కూడా మేమందరం కూడా ఒక తాటిపైకి వచ్చి వారిని గెలిపించేయాల్సిన బాధ్యతతో ముందుకు నడుస్తున్నామని.
తప్పకుండా పెద్ద మెజార్టీ గెలిపించడానికి మా పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజానీకం ఈరోజు సుముఖతతో ఉన్నారనే విషయాన్ని మీడియా మిత్రులు తెలియజేస్తా ఉన్నాం. 100 రోజుల పాలనలో రాష్ట్రంలో కనివిని ఎరగని రీతిలో జరుగుతున్నటువంటి ఒక సంక్షేమం వైపు ప్రజలు పూర్తి నమ్మకం ఉన్నారు. గతంలో జరిగినటువంటి పరిపాలన, మరి దేశంలో జరుగుతున్నటువంటి దుర్మార్గ పాలనపై మరి ఈసారి కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా గెలిపించాల్సినటువంటి అవకాశాన్ని మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సహకరించాలని పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులను వంశీ గారిని పెద్ద మెజార్టీతో ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
టికెట్ ఇచ్చిన అవకాశాన్ని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాము. మా కుటుంబం తరఫు నుంచి మా నాన్నగారికి, సోనియమ్మ తల్లికి, ఇందిరమ్మ దగ్గర ఉన్న సంబంధాలతో, ఆ పరిచయాలతో మా కుటుంబం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇన్నేళ్ల చేసిన సేవకు మాకిచ్చిన ఈ విశ్వాసాన్ని మళ్ళొకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఉన్న 7 కాన్స్టిట్యున్సీస్ల మా అందరినీ ఆయన తీసుకుపోయి కలిసికట్టి తీసుకొచ్చినందుకు మళ్ళొకసారి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ మా వంశీపేటను కల్పిస్తారని పూర్తిగా ఆశతో మీ అందరి ఆశీర్వాదం పొందుతూ సెలవు తీసుకుంటున్నా.
ఖచ్చితంగా మొన్న అసెంబ్లీ ఎన్నికలలో ఏ రకంగా అయితే మా పార్లమెంట్లో మెజార్టీ వచ్చిందో దాదాపు ఇంచుమించు అదే మెజార్టీతోని పార్లమెంటు నియోజకవర్గాన్ని గెలిపించడం కోసం మరి అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ కుయక్తులు అన్నినా ఎన్ని రకాల ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసినా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేరు. అందుకే మీ ద్వారా అప్పీల్ చేసేది ఏంటంటే 100కి 100% బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతోని ఇవాళ వంశీ గారు గెలవబోతా ఉన్నారు. శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో 100కు 100% మేము 7 ఎమ్మెల్యేలం ఇవాళ ఖచ్చితంగా అసెంబ్లీలో ఏ మెజార్టీ వచ్చిందో ఆ మెజార్టీ పార్లమెంట్లో ఇచ్చి లక్షల మెజార్టీతోని ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో గెలవబోతా ఉన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు విషయంలో ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర గారితో ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీతో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో ఏఐసిసి నాయకులతో మాట్లాడిన సందర్భం నుండి పెద్దలు వెంకటస్వామి గారు కీర్తిశేషులు, వారి మనవడు మిత్రుడు వంశీ మన all India Congress party parliament అభ్యర్థిగా నియామకం చేసిన సందర్భంలో మరి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అదేవిధంగా స్క్రీనింగ్ కమిటీ నియమించిన ప్రకారము పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా వంశీ వివేక్ గారిని గెలిపించే బాధ్యత పెద్దలు మా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మా అందరిపై ఉంది. మేము మా యొక్క అభ్యర్థిత్వాన్ని ఏ విధంగా ప్రజల మధ్యకు తీసుకెళ్ళినామో ఆ విధంగా మనవి చేసి పెద్ద ఎత్తున పార్లమెంట్ సభ్యుడిగా వంశీ గారిని గెలిపించే బాధ్యత మేమందరం తీసుకుంటామని తెలియజేసుకుంటూ.
మీ అందరి ఆశీర్వాదాలు, శ్రీధర్ బాబు గారి ఆశీర్వాదాలతో నాకు ఈ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ బాధ్యతని సరిగ్గా నిర్వహించడానికి నాకు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న గౌరవ మంత్రివర్యులతో సహా ఇతర శాసనసభ్యులందరి బ్లెస్సింగ్స్ మరి ఆదేశాలతో నేను పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి అన్ని కులాలకు, అన్ని మతాలకు నా వంతు నేను కష్టపడి కృషి చేసి పెద్దలు కాకా వెంకటస్వామి గారిని గుర్తు చేసుకొని వాళ్ళు ఎట్లయితే కార్మిక రంగానికి కానివ్వండి, పేద ప్రజలకు కానివ్వండి, అందరికీ ఒక ప్రియతమ మిత్రుడు, నాయకుడుగా ఎట్లయితే అందరూ గుర్తుపెట్టుకుంటారో స్ఫూర్తిని తీసుకొని వాళ్ళ ఆదేశాలు ప్రజల కోసము నేను సేవ చేయడానికి మీ అందరి ముందు వచ్చానని చెప్పి చాలా బాధ్యతతో నాకు ఆనందంగా ఉంది. నాకు ఈ రెస్పాన్సిబిలిటీ ఇవ్వబడింది. అది ఖచ్చితంగా ప్రజలకు సేవ చేసి అందరూ క్షేమంగా ఆనందంగా ఉండేటట్టు పనిచేస్తానని చెప్పి ముగిస్తాను.
మేమందరం కూడా మా నియోజకవర్గాల్లో వచ్చిన మెజారిటీ కన్నా ఎక్కువ వంశీకి ఇప్పిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, అందరూ కూడా తెలుసు కాకా కుటుంబం ఎప్పుడు కూడా ప్రజాసేవలో ఉన్నారు, ప్రజల సేవ కోసమే పనిచేస్తున్నారు. ప్రజలు కూడా అదే గుర్తించి శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు సర్వేలో ఏదొచ్చిందో దాన్ని ఏఐసిసి గుర్తింపు చేసుకొని నిర్ణయం తీసుకుంది. మా తరఫున కేవలము కాకా వెంకటస్వామి గారు ఇన్ని సంవత్సరాలు ప్రజల కోసం పనిచేశారు. అంటే ఇవన్నీ కూడా రైల్వే ఓవర్ బ్రిడ్జెస్, రైల్వే కొత్త ట్రైన్స్ రావడము, ట్రైన్ స్టాపేజెస్, ఇవన్నీ కూడా అభివృద్ధి బాటలో మేము ఇదే చెప్తున్నాము. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో మంచి అభివృద్ధి చేయడానికి ఎమ్మెల్యేస్తో సహా ఎంపీ కూడా కృషి చేసి ఈ పెద్దపల్లి ప్రాంతంని అన్నిటికన్నా అభివృద్ధి పార్లమెంట్ నియోజకవర్గం అని చెప్పి పేరు తెచ్చుకోవడానికి వాళ్ళందరూ సహకరించినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞత చెప్తూ.